మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆధ్వర్యంలో రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అప్పుడే మంచిగా ఉండే అనే కార్యక్రమంలో బాల్క సుమన్ పాల్గొని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు.
రైతులతో చెలగాటమాడుతున్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. గణపతి బప్పా మోర్యా.
వరదల వల్ల గోదావరిలో ప్రాణహితలో పత్తి చేన్లు మునిగిపోయిన కోటపల్లి మండలం, చెన్నూరు మండలం, జైపూర్ మండల గ్రామాల రైతాంగానికి ఎకరానికి 20 లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంలో ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా వేగవంతం చేయాలని చెప్పి, ముఖ్యంగా రెవెన్యూ డివిజన్ తర్వాత బంద్ పెట్టిర్రు, 100 పడకల ఆసుపత్రి బంద్ పెట్టిర్రు, చెన్నూరు బస్ డిపో బంద్ పెట్టిర్రు, అస్నాల్ పారిపల్లి మండలాలు మనం ఏర్పాటు చేపిస్తే బంద్ పెట్టిర్రు. అదేవిధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు పక్కకు పెట్టిర్రు. ఈ వెజిటేబుల్, నాన్ వెజిటేబుల్ మార్కెట్ ఆపేసిర్రు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఆపేసిర్రు, మహిళా భవనం ఆపేసిర్రు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఆపేసిర్రు. వాటన్నిటిని వెంటనే తిరిగి ప్రారంభించాలని, కాళేశ్వరం ప్రాజెక్టు దానికి సంబంధించి కేసును సిబిఐకి అప్పచెప్పిన ముఖ్యమంత్రి వైఖరిని నిరసిస్తూ ఈ 4-5 అంశాల మీద ఇవాళ మనం తెలంగాణ తల్లి విగ్రహం నుంచి అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీగా వచ్చిన ఈ ర్యాలీలో పాల్గొన్న మన నాయకులందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఊరే బస్ అత్త నువ్వు ముందు పో.